వేదికను అలంకరించిన మా యాదవ సోదరులందరికీ ముందుగా నా నమస్కారాలు. నిన్నటి రోజున ఒంగోలు గోపాలనగరం 5, 6 డివిజన్ల పరిధిలో యాదవ ఆత్మీయ సమ్మేళనం అని చెప్పని ఒక సభ నిర్వహిస్తున్నాము. దాన్ని అందరికీ మీరందరూ రావాలని చెప్పని ఒక సినిమా యాదవ చరిత్ర, యాదవ మహాచరిత్రని మేము మీ అందరికీ చూపించబోతున్నాము. మన యాదవులు మన చరిత్ర మర్చిపోయామేమో అనే ఆలోచనతో మీకు ఉందేమో, మన చరిత్ర మీకు చూపిస్తామని చెప్పని ఇంటింటికి 10 మందిని పెట్టుకొని ఏదో కార్యక్రమానికి పిలిచినట్టుగా పిలిచారు. ఏందబ్బా మన యాదవులకి మనకు తెలియని చరిత్ర మనకేం చూపిస్తారు వీళ్ళు చెప్పి అనుకుంటే అక్కడికి పోయలేక రంగులు రావటం సినిమా అయింది. అది పిలిచిందేమో యాదవ ఆత్మీయ సదస్సు, అక్కడికి చూపించిందేమో రాజకీయ ఎలక్షను, రాజకీయ ప్రేరేపణ, రాజకీయ ఓట్ల గురించి మాట్లాడటమే కానీ ఏమి యాదవులకి ఏమి చేస్తున్నారు, లోగడ వాళ్ళు ఏమి చేయలేకపోయారు, మేము ఇది చేస్తున్నాము, లేదా లోగడ మా ప్రభుత్వంలో మేము ఇది చేశాము అని ఎవరు ఏ ఒక్కరు కూడా చెప్పలేకపోయింది. మా పార్టీ నాయకుడికి ఓట్లు వేయండి, మా పార్టీ నాయకుడిని గెలిపించండి, మీరు, మేమంతా మీకు తీస్తాము, ఒంటి మీద బట్టల నిప్పు తీసేస్తాము, ఇతరు ఏం పెట్టుకున్నా తీసేస్తాము, మీ దగ్గర ఏం ఉండనివి అన్నట్టుగా మాట్లాడారే కానీ యాదవ సామాజిక వర్గానికి ఏం చేస్తాము అని చెబుతారు. అసలు నాకు తెలిసినంతవరకు వీళ్ళు యాదవ సామాజిక వర్గానికి చేసేదంటూ ఏం లేదు. ఎందుకంటే చేయాల్సింది కాడికి జగనన్న ప్రభుత్వంలో మన గౌరవ శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎంతో హుందాతనంగా యాదవ సామాజిక వర్గాన్ని బాగా గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఎప్పుడు ఏమేం కావాలో అవన్నీ అందిస్తూ ఎవరికి ఏం కావాలో చెప్పారు. 8 మంది కార్పొరేటర్లు ఉన్నారు. మా అందరి కార్పొరేటర్ల పరిధిలో ఉండే వాళ్ళందరికీ కూడా ఏమేం కావాలో, వాళ్ళకి కనీస సౌకర్యాలు ఏంటి, అభివృద్ధి పనులు ఏంటి అని అన్నీ చెప్పు చేస్తున్నాడు. మాకు కళ్యాణ మండపం ఇచ్చాడు, ఆరామ క్షేత్రాలు కేటాయించాడు. నా డివిజన్లో 2,77,00,000 రూపాయల వర్కులు శాంక్షన్ చేస్తే ఇప్పటికి 2,30,00,000 వర్కులు మేము మా డివిజన్లో గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతోటి మేము నిర్వహించగలిగాం. శ్రీనివాసాల పక్కన మినీ బైపాస్ రోడ్డు, ఆ బైపాస్ రోడ్లో సగం రోడ్డు 7 సంవత్సరాలతోటి సగం రోడ్డు ఉండి సగం రోడ్డు లేకుండా అల్లాడిపోయారు ప్రజానీకం. ఫస్ట్ వాసన్న రాగానే ముందర చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ కార్యక్రమం చేయాలి, ఈ వర్క్ చేయించాడు. అట్లానే 60 అడుగుల రోడ్లు, ఆ రోడ్డు అంతా కంజెస్టెడ్గా రాలేకపోతే మేమెంతో అడిగితే ఆ వర్క్ చేయించారు. అలాగా మేము చేయించిన వర్క్ ఉండబట్టి కాబట్టి నిన్న గుర్రంలో ఊరేగింపుకుంటూ, గుర్రం బండిలో ఊరేగించుకుంటూ ప్రశాంతంగా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా రాగలిగారంటే అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతోటి ఆ గోపాలనగర్లో మేము చేసిన అభివృద్ధి. అది గమనించండి. ఫస్ట్ మన యాదవులు ఎక్కువగా నివసించే ప్రాంతంలో మన యాదవులకి ఏం చేశాడు ఆయన, మనం ఎంత లబ్ధి పొందామో చూడండి. అట్లానే స్టోర్ బజార్లో 15 సంవత్సరాల నుంచి కనీసం నడిచేదానికి కూడా లేకుండా బురదతో అల్లాడిపోతున్న ప్రజాకానికానికి 29,50,000తోటి సీసీ డ్రైన్లు, సీసీ రోడ్లు వేశారు. అట్లానే వాసన్న గారి చేతుల మీదుగానే ఇవ్వబడిన గడ్డికాయలు అనే ప్రాంతంలో ఇప్పటికి దాదాపు ₹1 కోటి వర్కులు చేయించి అక్కడ కరెంట్ లైన్లు కానీ, డ్రైనేజీలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ వేశారు. డెవలప్మెంట్ పరంగా అందరి ప్రజానీకానికి ఉపయోగపడుతూ ప్రత్యేక యాదవ సామాజిక వర్గానికి ఎంతో మేలు చేస్తున్న మహానుభావుడిని మనము వేరే వేరే మనము అనలేక వేరే రాజకీయ నాయకులను తీసుకొచ్చి వాళ్ళందరి చేత ఈయన చేశాడు, ఆయన చేయలేకపోయాడు, ఈయన చేశాడు అనిపించటము భ్రమ. ముఖ్యంగా మనం ఎవరినో అనుకోవాల్సిన పనిలే. మన యాదవ సామాజిక వర్గంలో వాళ్ళు ఫస్ట్ మీ మనస్ఫూర్తిగా మీరు ఆలోచించుకోండి. మనకు అవుతున్నాయా లేదా పనులు, మనల్ని ఏమైనా విస్మరిస్తున్నారా వాళ్ళు, మనకేం చేయట్లేదు అనుకోండి. పొద్దున 6 గంటలకు వచ్చి తలుపు తడితే మనం పిలిచి బెడ్రూమ్లో కూర్చోబెట్టుకునే మహానుభావుడు మనకి ఎక్కడన్నా జీవితంలో దొరుకుతాడా? రాత్రి 11 గంటలకి ఆయన తిరిగి తిరిగి ఆయాసంగా ఇంట్లోకి పోతుంటే నలుగురు అగపడ్డారంటే ఏమ్మా ఏం కావాలని చెప్పని అడిగేలాంటి నాయకులు మనకు దొరుకుతారా? అలాంటి అవకాశాలు ఇచ్చిన మహానుభావుడు మనకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అలాంటి నాయకుడు యాదవ శ్రేయోభిలాషిని వదులుకొని ఎవరెవరు ఏదో చెబుతున్నారని చెప్పి తీసుకొచ్చారు. కానీ అయ్యా మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తానికి అక్కడ పనికి మాలిన నాయకులు చాలామంది మిమ్మల్ని చేసేశారు. యాదవులందరూ పరిపూర్ణంగా మా వాసన్న గారి ఆధ్వర్యంలో మేము ప్రశాంతంగా జీవనం గడుపుతున్నాము, ఎంతో అభివృద్ధి సాధిస్తున్నామని ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.